హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది వెబ్సైట్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఈ యొక్క లింక్ అనేది అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వెబ్సైట్ అనేది కేవలం మొబైల్ ఫోన్లో మాత్రమే మనకు సంబంధించిన పేమెంట్ స్టేటస్ అయితే చూపిస్తుంది. మీరు డెస్క్టాప్లో కానీ లేదా అంటే కంప్యూటర్లో కనుక ఓపెన్ చేసినట్లయితే అది సరిగ్గా మనకు స్టేటస్ అనేది అయితే చూపించట్లేదు. మనకు కేవలం మొబైల్ ఫోన్లో మాత్రమే ఈ యొక్క స్టేటస్ అనేది చూపిస్తుంది. అలాగే వాట్సాప్లో కూడా మనకు మనమిత్రలో కూడా ఈ యొక్క స్టేటస్ అయితే చూపించట్లేదు. మనకు కేవలం మొబైల్ ఫోన్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వెబ్సైట్లో మాత్రమే చూపిస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, పేమెంట్ రాని వారికి సంబంధించిన ఒక అప్డేట్ కూడా నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. లేదా మీరు డైరెక్ట్గా ఏదో ఒక బ్రౌజర్ అనేది ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ ఎల్లో కలర్లో నో your status ఉంది కదా, ఇక్కడైనా క్లిక్ చేయండి. లేకపోతే ఇక్కడ మనకు 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క 3 లైన్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ నో your status ఉంది కదా, ఇక్కడ కూడా మీరు క్లిక్ చేయొచ్చు. ఎక్కడ క్లిక్ చేసినా కూడా మనకి ఇక్కడే వస్తుంది. ఇక్కడ నేను ఒక రైతుకి సంబంధించి అంటే ముందుగా ఎవరిదైతే పేమెంట్ అనేది పడిందో వారికి సంబంధించి నేను మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఎవరికైతే పేమెంట్ అనేది పడలేదో వారికి సంబంధించిన స్టేటస్ మీకైతే చూపిస్తాను. తప్పనిసరిగా వీడియో మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే చివరిలో పేమెంట్ అనేది పడకపోయినట్లయితే ఏం చేయాలో కూడా నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఎవరైతే రైతు ఉన్నారో రైతుకి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ మనకు ఏదైతే క్యాప్చా వస్తుందో ఈ యొక్క క్యాప్చాని తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. ఆల్మోస్ట్ మనకు అన్ని క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి, అలాగే కొన్ని నంబర్స్ అనేది ఉంటాయి. ఇక్కడ నేను క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ బటన్ ఉంది కదా, ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, మనకు ఇక్కడ ఈ యొక్క మొబైల్ ఫోన్కి సంబంధించిన అంటే ఈ యొక్క మొబైల్ ఫోన్లో మన స్టేటస్ అనేది చెక్ చేసుకునే సమయంలో కొంత డీటెయిల్స్ మాత్రమే మనకి ఇక్కడైతే చూపిస్తాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ పక్కకు జరపాల్సి ఉంటుంది. అంటే వేలుతో ఇలా పక్కకు కనుక జరిపినట్లయితే ఇప్పటివరకు మనకి ఏమొస్తుందంటే ఎలిజిబిలిటీ అనేది అయితే చూపించేది, ఆ తర్వాత ఈకేవైసీ కంప్లీట్ అనేది చూపించేది. ఇప్పుడు చూడండి, మనకు కొత్తగా మరొక 3 ఆప్షన్లు మనకైతే ఇవ్వడం జరిగింది. అంటే 3 కాలమ్స్లో మనకు చూడండి పేమెంట్ అనేది సక్సెస్ అనేది అయింది. ఏ బ్యాంక్లో పేమెంట్ వేశారంటే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఏ బ్యాంక్లో మనకు పేమెంట్ పడిందో కూడా ఇక్కడ మనకైతే చూపిస్తుంది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 0862 నంబరు ఏదైతే ఉందంటే ఆ యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది పడింది. ఎంత పేమెంట్ అనేది పడిందంటే 5,000 రూపాయలు అయితే పడింది. అంటే మనకు పేమెంట్ అనేది ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా చూపిస్తుంది, ఈకేవైసీ అయిందా లేదా చూపిస్తుంది, పేమెంట్ అనేది సక్సెస్ అనేది అయింది, ఏ బ్యాంక్లో పడింది, ఎంత పడిందో కూడా మనకి ఇక్కడైతే చూపించడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే పేమెంట్ అనేది ఎవరికైతే పడలేదో వారికి ఏ విధంగా చూపిస్తుందో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. సేమ్ మరలా నో your status మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ రైతుకి సంబంధించిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాను. అలాగే ఇక్కడ క్యాప్చా ఏదైతే వచ్చిందో ఈ యొక్క క్యాప్చా తప్పు లేకుండా ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేశాను.
ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ వస్తున్నాయి. ఇక్కడ నేను పక్కకు జరుపుతున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టేటస్ దగ్గర చూసుకున్నట్లయితే ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చేసింది. ఇన్ఎలిజిబిలిటీ ఎందుకు వచ్చిందంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ ఇన్ ఫ్యామిలీ, అంటే ఈ యొక్క కుటుంబంలో ఎవరో ఒకరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న కారణంగా వీరికి ఇన్ఎలిజిబిలిటీ వచ్చింది. పేమెంట్ అనేది కూడా ఆగిపోవడం జరిగింది. మిగతా మూడు ఏదైతే ఉన్నాయో పేమెంట్ స్టేటస్ దగ్గర ఖాళీ ఉంటుంది, బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర ఖాళీ ఉంటుంది, అమౌంట్ దగ్గర ఖాళీ ఉంటుంది. ఎందుకంటే వీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారు. కానీ అంటే మీరు ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించకపోయినట్లయితే మాత్రం మీరు వెంటనే ఏదైతే సంబంధిత సచివాలయంలోని అగ్రికల్చర్ అధికారి ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు వెళ్ళి మేము ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించట్లేదని దానికి సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్స్ కనుక చూపించినట్లయితే గ్రీవెన్స్ అనేది పెడతారు. ఆటోమేటిక్గా మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పేమెంట్ అనేది ఈ నెల చివరాఖరు లోపలైతే వేయడం జరుగుతుంది. మనకు ప్రస్తుతానికి ఉన్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా సమాచారం కనుక చూసుకున్నట్లయితే అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకు తప్పనిసరిగా పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు వేసిన లబ్ధిదారులకు సంబంధించి ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా 1,00,000 మందికి ఆగిపోగా బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి సరిగా ఆధార్ నంబర్లు లింక్ అనేది కాకపోవడంతో, అలాగే మరికొంతమందికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ అనేది చేయకపోవడంతో మరొక 1,00,000 మందికి, ఇలా దాదాపుగా 2 లక్షల మందికి సంబంధించిన రైతులకు పేమెంట్ అనేది అయితే ఆగిపోవడం జరిగింది. మిగిలిన అందరూ రైతులకు సంబంధించి పేమెంట్ అనేది విడుదల అనేది చేసినట్లు వారికి సంబంధించిన స్టేటస్ అనేది మొబైల్ ఫోన్లో మాత్రమే చెక్ చేసుకునే దానికి ఆప్షన్ అయితే వస్తుంది. ప్రస్తుతానికి కంప్యూటర్లో చెక్ చేసుకున్నట్లయితే స్టేటస్ అనేది మనకైతే చూపించట్లేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇందులో మెయిన్గా ఇంకా ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకపోయినట్లయితే అంటే 1-2 రోజులు మీరైతే చెక్ చేయండి. ఇక్కడ స్టేటస్ అయితే ముందుగా చెక్ చేసుకోండి. స్టేటస్ అనేది చెక్ చేసుకున్న సమయంలో మీకు ఇక్కడ పేమెంట్ అనేది పడింది, పలానా బ్యాంక్లో పడింది అని కనుక చూపిస్తూ ఉన్నట్లయితే మీరు వెంటనే మీకు మెసేజ్ అనేది రాకపోయినా, అంటే కొంతమందికి మెసేజ్ అనేది అయితే రావట్లేదు, మీకు మెసేజ్ అనేది రాకుండా ఉండి మీకు పేమెంట్ అనేది పడినట్లు ఇక్కడ చూపిస్తూ కనుక ఉన్నట్లయితే ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. మీకు లాస్ట్ వారం రోజులకు సంబంధించిన ట్రాన్సాక్షన్ మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అనేది పడిందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అప్పటికీ కూడా మీకు ఇక్కడ పేమెంట్ అనేది పడినట్లు స్టేటస్ అనేది చూపిస్తూ ఉండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పేమెంట్ కనుక పడకపోయినట్లయితే వెంటనే సంబంధిత అధికారులకు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే, అంటే గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఎందుకు పేమెంట్ అనేది ఇంకా పడలేదు, మీకు మెసేజ్ అనేది ఎందుకు రాలేదు, లేదా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎందుకు పేమెంట్ పడలేదో వారైతే తెలియజేస్తారు. కొంతమందికి ఇక్కడ పేమెంట్ అనేది పడినట్లు చూపిస్తుంది, కొంతమందికి బ్యాంక్ అకౌంట్లకు పేమెంట్ అయితే పడలేదు. ఎందుకంటే కొంతమందికి సంబంధించి 2-3 బ్యాంక్ అకౌంట్లు కనుక ఉన్నట్లయితే మీకు ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిఎస్ అనేది, అంటే ఉదాహరణకు మీకు 2 లేదా 3 బ్యాంక్, ఉదాహరణకు మీకు 3 బ్యాంకులు కనుక ఉన్నట్లయితే అందులో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిఎస్ అనేది అయి ఉండి మిగతా 2 బ్యాంకులకు ఎన్పిఎస్ అనేది కాకుండా కనుక ఉన్నట్లయితే అందులో ఖచ్చితంగా ఎన్పిఎస్ అనేది ఏదైతే చూపిస్తుందో ఆ బ్యాంకుకు మాత్రం పేమెంట్ అనేది పడేదానికి ఛాన్స్ అనేది ఉంది. మనకు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ప్రాబ్లం అనేది వస్తుందనే ఉద్దేశంతోనే మనకు ఏ బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది పడిందో కూడా ఇక్కడ మనకైతే చూపిస్తుంది. ఖచ్చితంగా మనకు ఏ బ్యాంక్ అకౌంట్లో పడిందో ఇక్కడ చూపిస్తుంది. కాబట్టి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీరు ఖచ్చితంగా మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే భూములు అనేది కొత్తగా కొని ఉండి వారికి సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకున్నారో వారికి పేమెంట్ అనేది పడలేదని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ ప్రస్తుతానికైతే లేదు. గడిచిన 2 నెలలకు ముందుగా అంటే మే నెల చివరాఖరు వరకు ఎవరైతే పంట పొలాలు అనేది కొనుక్కుని ఉండి వారికి సంబంధించిన ఆధార్ నంబర్లు సక్రమంగా లింక్ అనేది అయి ఉన్నాయో వారందరికీ పేమెంట్ అనేది అయితే పడడం జరిగింది. ప్రస్తుతానికి గడిచిన 2 నెలల్లో వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు సక్రమంగా లింకింగ్ అనేది చేసుకుని వివిధ డాక్యుమెంట్లతో వారికి సంబంధించిన మ్యూటేషన్లు ఎవరైనా సరే చేసుకుని ఉన్నట్లయితే వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎవరికైనా సరే ఈ యొక్క కారణాలతో పేమెంట్ కనుక ఆగిపోయి ఉన్నట్లయితే వెంటనే మీరు గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఈ నెల అంటే ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరికైనా సరే పేమెంట్ అనేది పడకపోయినట్లయితే రానున్న వారం రోజుల్లో మీకు వెంటనే అంటే ప్రస్తుతానికి ఇప్పటికే గ్రీవెన్స్ అనేది గడిచిన 2 రోజుల నుంచి అయితే చేస్తున్నారు. మీరు గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే వెంటనే వెరిఫికేషన్ అనేది చేసి ఈ నెల చివరాఖరులో ఖచ్చితంగా అందరికీ పేమెంట్ అనేది వేస్తామని, అలాగే మనకు ఏదైతే ఎన్నికలు జరుగుతున్నాయి అంటే పంచాయతీ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఏదైతే జరుగుతున్నాయో ఈ యొక్క ప్రాంతాల్లో ఎన్నికల కోడ్ కారణంగా 1,00,000 మందికి పైగా రైతులకు పేమెంట్ అనేది ఆగిపోయింది. కాబట్టి ఈ యొక్క ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే వారికి కూడా పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న వారు, లేకపోతే పంట పొలాలకు సరిగ్గా ఆధార్ నంబర్ లింకింగ్ కాకపోవడం, బ్యాంక్ అకౌంట్లో హోల్డ్ అవ్వడం, ఇటువంటి కారణాలతో కొంతమందికి పేమెంట్ అనేది ఆగిపోయింది. కాబట్టి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంకా రైతులు ఎవరైనా సరే పేమెంట్ అనేది పడకపోయినట్లయితే తప్పనిసరిగా మీరు గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే మీకు పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఒకసారి అయితే సచివాలయంలో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో మీరైతే కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు పూర్తి అప్డేట్ వారైతే తెలియజేస్తారు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది సక్రమంగా అయి ఉన్నాయా లేదా, అయినట్లయితే ఏ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అనేది అయి ఉందో మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.